పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఎనభై ఐదు శాతం, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎనభై మూడు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. ముడి చమురు దిగుమతి గణాంకాలు పెట్రోలియం ఉత్పత్తుల దేశీయ వినియోగంపై ఆధారపడి ఉంటాయి. దీనిలో పెట్రోలియం ఉత్పత్తుల ఎగుమతుల లెక్కలు ఉండవు, ఎందుకంటే అవి దేశీయ డిమాండ్కు ప్రాతినిధ్యం వహించవు. సంవత్సరానికి రెండు వందల యాభై మిలియన్ టన్నుల ముడి చమురు శుద్ధి సామర్థ్యం ఉన్న భారత్ ప్రపంచంలో మూడో అతి పెద్ద ముడి చమురు వినియోగదారు అండ్ అగ్ర దిగుమతి దేశాల్లో ఒకటి. అభివృద్ధి చెందిన దేశంగా అవతరించడానికి అతి పెద్ద అడ్డంకి ఇదే. అదే మన దేశంలోనే మన అవసరాలకు తగినంత చమురు ఉత్పత్తి జరిగితే కేంద్ర పెట్రోలియం సహజవాయువు శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఈ శుభవార్తే చెప్పారు ఈ శుభవార్తే చెప్పారు. ఇండియన్ ఎక్స్ప్రెస్తో ఇటీవల పూరి మాట్లాడారు. అండమాన్ సముద్రంలో భారత్ అతిపెద్ద చమురు నిల్వల్ని కనుగొనే దశలో ఉందని వెల్లడించారు. గయానాలోని చమురు నిల్వలకు సమానంగా ఈ క్రూడ్ నిల్వలు ఉన్నట్లు చెప్పారు. గయానాలో హెచ్ కార్పొరేషన్ సిఎన్ఓఓసి భారీ స్థాయిలో చమురు నిక్షేపాలను కనిపెట్టింది. చమురు నిల్వల ప్రకారం గయానా ప్రపంచంలో పదిహేడో స్థానంలో ఉంది. పదకొండు పాయింట్ ఆరు బిలియన్ బ్యారెళ్ల చమురు గ్యాస్ ఉన్నట్లు అంచనా. గయానాతో పోల్చదగిన చమురు నిల్వలు అండమాన్ సముద్రంలో కనుగొంటే భారత్ తలరాత మారిపోతుంది. మనం ఇతర దేశాలపై ఆధారపడడం తగ్గడంతో పాటు విదేశీ మారక నిల్వలు పెరగడం, దేశ ఆర్థిక వ్యవస్థ మరింత దూసుకువెళ్తుంది. భారత్లో అస్సాం, గుజరాత్, రాజస్థాన్, ముంబై హై, కృష్ణా గోదావరి బేసిన్ ముడి చమురు దొరికే కొన్ని ప్రదేశాలు. విశాఖ, మంగళూరు, పాదూరు ప్రాంతాల్లో కూడా వ్యూహాత్మక నిల్వలు ఉన్నాయి. అండమాన్ నికోబార్ దీవులలో చమురు, గ్యాస్ కోసం భారత్ చాలా కాలంగా అన్వేషిస్తోంది. ఆయిల్ ఇండియా, ఓఎన్జీసీ కంపెనీలు అండమాన్ నికోబార్ తదితర ప్రాంతాల్లో డ్రిల్లింగ్ చేపడుతున్నాయి. అండమాన్ సముద్రంలో గయానా లాంటి ప్రధాన రిజర్వును కనుగొనడంలో కొంత సమయం దూరంలో మాత్రమే ఉన్నామని నేను నమ్ముతున్నాను. మా అన్వేషణ కొనసాగుతోంది అని కేంద్ర మంత్రి చెప్పారు. గయానాలోని చమురు నిల్వలతో పోల్చదగిన చమురు నిల్వల్ని అండమాన్ ప్రాంతంలో భారత్ కనుగొనగలిగితే నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ నుండి ఇరవై ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా రూపాంతరం చెందగలదని ఆయన అన్నారు. ఈ మొత్తం వ్యవహారంలో గయానాతో పోల్చడానికి చాలా పెద్ద రీజనే ఉంది. ఒకప్పుడు గయానా చాలా పేద దేశం. దక్షిణ అమెరికాలోని అత్యంత పేద దేశాల్లో గయానాది రెండో స్థానం. అలాంటి దేశ తలరాత మార్చేసింది భారీ ఎత్తున బయటపడిన చమురు నిక్షేపాలే. అంతెందుకు, భారత్ సైతం గయానా నుంచి క్రూడాయిల్ దిగుమతులకు ప్లాన్ చేస్తోంది. దక్షిణ అమెరికాలోని సురినామ్, వెనిజులా మధ్య ఉన్న ఒక చిన్న దేశమే గయానా. ఇప్పుడు కేవలం ఎనిమిది లక్షల మంది జనాభా ఉంటారు. మొదట డచ్ కాలనీ అయిన ఈ దేశంలో ఎక్కువగా చెరకు పండేది. పంతొమ్మిది వందల అరవై ఆరులో బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి స్వతంత్ర దేశంగా మారింది. రెండు వేల పదిహేనులో అమెరికాకు చెందిన చమురు సంస్థ ఎక్సాన్ మొబిల్ సంస్థ ఆ దేశ తీర ప్రాంతంలో భారీ చమురు క్షేత్రాలు గుర్తించింది.
ఆ తర్వాత ఎక్సాన్ మొబిల్, అమెరికన్ హెస్, చైనాకు చెందిన సిఎన్ఓఓసి సంస్థ కలిసి ఏర్పాటు చేసిన ఓ కన్సార్షియం గయానా తీరంలో రెండు వందల కిలోమీటర్లకు పైగా పరిధిలో చమురు బావుల్ని తవ్వింది. ఇక్కడ సుమారు పదకొండు బిలియన్ బ్యారెళ్ల చమురు నిల్వలు ఉన్నట్లు మొదట గుర్తించారు. ఈ నిల్వలు పదిహేడు బిలియన్ బ్యారెళ్ల వరకు ఉండొచ్చని ఇటీవలి అంచనాలు తేల్చాయి. బ్రెజిల్ మొత్తం చమురు నిల్వలు సుమారు పద్నాలుగు బిలియన్ బ్యారెళ్లు కాగా గయానా నిల్వలు అంతకంటే ఎక్కువ ఉండొచ్చని నివేదికలు తేల్చాయి. ఐఎంఎఫ్ అంచనా ప్రకారం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు మధ్య ఆ దేశ జీడిపి ఐదు పాయింట్ ఒకటి ఏడు నుంచి పద్నాలుగు పాయింట్ ఏడు బిలియన్ అమెరికన్ డాలర్లకు చేరుకుంది. అంటే నూట ఎనభై నాలుగు శాతం పెరిగింది. అలా అనుకోకుండా బయటపడ్డ క్రూడ్ నిక్షేపాలు గయానా తలరాతను మార్చేశాయి. ఇప్పుడు అండమాన్ నికోబార్ సముద్రం రూపంలో భారత్కు అలాంటి జాక్పాటే తగలబోతోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని లక్ష్యంగా పెట్టుకుంది. కానీ అంతర్జాతీయ పరిణామాలు భారత లక్ష్యాన్ని వెనక్కి నెట్టేస్తున్నాయి. అందుకు యుద్ధాలే ప్రధాన కారణం. ప్రస్తుతం భీకర రూపు దాలుస్తున్న ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం కూడా భారత లక్ష్యానికి ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. ఇరాన్ నుంచి మనం పెద్ద మొత్తంలో చమురును నేరుగా దిగుమతి చేసుకోనప్పటికీ పరోక్షంగా మన ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడనుంది. ప్రపంచ చమురు ఉత్పత్తిదారులలో ఇరాన్ కీలకంగా ఉండడమే కారణం. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న వివాదం ఇప్పటికే చమురు మార్కెట్ను దెబ్బతీసింది. ముడి క్రూడ్ ధరలు పదకొండు శాతానికి పైగా పెరిగాయి. బ్రెంట్ ముడి చమురు బ్యారెల్కు డెబ్బై ఐదు పాయింట్ మూడు రెండు డాలర్లకు ఎగబాకింది. వెస్ట్ టెక్సస్ ఇంటర్మీడియట్ బ్యారెల్కు డెబ్బై మూడు పాయింట్ నాలుగు రెండు డాలర్లకు చేరుకుంది. యుద్ధం మరింత తీవ్రమైతే ముడి చమురు ధరలు మరింత పెరగచ్చు. ఇది భారత క్రూడ్ దిగుమతి ఖర్చులపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. ఫలితంగా భారత్లో petrol, diesel, L P G, aviation turbine ఇంధనంతో సహా ఇంధన ధరలు భారీగా పెరగచ్చు. అదే అండమాన్ సముద్రంలో చమురు నిక్షేపాలు చేతికందితే ఎవరిపైనా ఆధారపడాల్సిన అవసరం ఉండదు. పైగా రవాణా ఇబ్బందులు ఉండవు. అప్పుడు భారత్ లక్ష్యంగా పెట్టుకున్న అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థ లక్ష్యాన్ని చేరుకోవడం ఈజీ అవుతుంది. రెండు వేల నలభై ఏడు వరకు ఆగవలసిన అవసరం కూడా ఉండదు. సో అంతా అనుకున్నట్టు జరిగితే ఇండియాస్ టైం స్టార్ట్ అయినట్టే.
గయానా ఐదేళ్ల క్రితం దక్షిణ అమెరికాలోని అత్యంత పేద దేశాల్లో రెండో స్థానంలో ఉన్న దేశం. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఒకటిగా మారిపోయింది. ఆ మార్పునకు కారణం భారీ ఎత్తున చమురు నిల్వలు బయటపడటమే. ఇప్పుడు ఇండియాలో కూడా అదే జరగబోతోంది. ఐదేళ్ల క్రితం గయానా తలరాతను చమురు నిల్వలు ఎలా మార్చేశాయో, అండమాన్ నికోబార్ సముద్రంలో బయటపడ్డ చమురు నిల్వలు ఇప్పుడు భారత తలరాతను అలాగే మార్చబోతున్నాయి. అంతా అనుకున్నట్లు జరిగితే మూడు పాయింట్ ఏడు ట్రిలియన్ డాలర్లుగా ఉన్న భారత ఆర్థిక వ్యవస్థ ఒక్కసారిగా ఇరవై ట్రిలియన్ డాలర్లుగా మారుతోంది. ఇంతకు అండమాన్ నికోబార్ సముద్రంలో క్రూడ్ ఆయిల్ నిల్వలను ఎలా గుర్తించారు? ఆ చమురు నిల్వలు భారత తలరాతను ఎలా మార్చబోతున్నాయి? Watch this.
అండమాన్ నికోబార్ సముద్రంలో చమురు నిక్షేపాల గుర్తింపు. భారత తలరాత మారిపోయే టైం వచ్చిందన్న మోడీ సర్కార్. భారీ చమురు నిక్షేపాలు ఇండియా తలరాతను మార్చేస్తాయా? భారతదేశ ఆర్థిక బండి కదలాలంటే ఇంధనం తప్పనిసరి. మన దేశంలో ముడి ఇంధనం, పెట్రోలియం ఉత్పత్తులకు పెరుగుతున్న డిమాండ్ కారణంగా ముడి చమురు అవసరం ఏటికేడు విపరీతంగా పెరుగుతోంది. ఫలితంగా ముడి చమురు అవసరాల భర్తీ కోసం దిగుమతులపై ఆధారపడ్డము పెరుగుతోంది. దేశీయంగా ముడి చమురు ఉత్పత్తి అతి స్వల్పంగా ఉండడం వల్ల దిగుమతుల వైపు చూడక తప్పట్లేదు. ఆధారపడాల్సిన అవసరం అంతకంతకు పెరుగుతూనే ఉంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో దేశీయ ముడి చమురు అవసరాల్లో ఎనభై ఏడు పాయింట్ మూడు శాతం దిగుమతుల ద్వారా భర్తీ అయింది. దీనికి ముందు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో ఇది ఎనభై ఐదు పాయింట్ ఐదు శాతంగా ఉంది. ముడి చమురు దిగుమతులకు సంబంధించి మునుపటి గణాంకాలు పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో దేశ అవసరాల్లో ఎనభై నాలుగు పాయింట్ నాలుగు శాతాన్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నాం. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఎనభై ఐదు శాతం, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎనభై మూడు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. ముడి చమురు దిగుమతి గణాంకాలు పెట్రోలియం ఉత్పత్తుల దేశీయ వినియోగంపై ఆధారపడి ఉంటాయి. దీనిలో పెట్రోలియం ఉత్పత్తుల ఎగుమతుల లెక్కలు ఉండవు, ఎందుకంటే అవి దేశీయ డిమాండ్కు ప్రాతినిధ్యం వహించవు. సంవత్సరానికి రెండు వందల యాభై మిలియన్ టన్నుల ముడి చమురు శుద్ధి సామర్థ్యం ఉన్న భారత్ ప్రపంచంలో మూడో అతి పెద్ద ముడి చమురు వినియోగదారు అండ్ అగ్ర దిగుమతి దేశాల్లో ఒకటి. అభివృద్ధి చెందిన దేశంగా అవతరించడానికి అతి పెద్ద అడ్డంకి ఇదే. అదే మన దేశంలోనే మన అవసరాలకు తగినంత చమురు ఉత్పత్తి జరిగితే కేంద్ర పెట్రోలియం సహజవాయువు శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఈ శుభవార్తే చెప్పారు ఈ శుభవార్తే చెప్పారు. ఇండియన్ ఎక్స్ప్రెస్తో ఇటీవల పూరి మాట్లాడారు. అండమాన్ సముద్రంలో భారత్ అతిపెద్ద చమురు నిల్వల్ని కనుగొనే దశలో ఉందని వెల్లడించారు. గయానాలోని చమురు నిల్వలకు సమానంగా ఈ క్రూడ్ నిల్వలు ఉన్నట్లు చెప్పారు. గయానాలో హెచ్ కార్పొరేషన్ సిఎన్ఓఓసి భారీ స్థాయిలో చమురు నిక్షేపాలను కనిపెట్టింది. చమురు నిల్వల ప్రకారం గయానా ప్రపంచంలో పదిహేడో స్థానంలో ఉంది. పదకొండు పాయింట్ ఆరు బిలియన్ బ్యారెళ్ల చమురు, గ్యాస్ ఉన్నట్లు అంచనా. గయానాతో పోల్చదగిన చమురు నిల్వలు అండమాన్ సముద్రంలో కనుగొంటే భారత్ తలరాత మారిపోతుంది. మనం ఇతర దేశాలపై ఆధారపడడం తగ్గడంతో పాటు విదేశీ మారక నిల్వలు పెరగడం, దేశ ఆర్థిక వ్యవస్థ మరింత దూసుకువెళ్తుంది. భారత్లో అస్సాం, గుజరాత్, రాజస్థాన్, ముంబై హై, కృష్ణా గోదావరి బేసిన్ ముడి చమురు దొరికే కొన్ని ప్రదేశాలు. విశాఖ, మంగళూరు, పాదూరు ప్రాంతాల్లో కూడా వ్యూహాత్మక నిల్వలు ఉన్నాయి. అండమాన్ నికోబార్ దీవులలో చమురు, గ్యాస్ కోసం భారత్ చాలా కాలంగా అన్వేషిస్తోంది.
ఆయిల్ ఇండియా, ఓఎన్జీసీ కంపెనీలు అండమాన్ నికోబార్ తదితర ప్రాంతాల్లో డ్రిల్లింగ్ చేపడుతున్నాయి. అండమాన్ సముద్రంలో గయానా లాంటి ప్రధాన రిజర్వును కనుగొనడంలో కొంత సమయం దూరంలో మాత్రమే ఉన్నామని నేను నమ్ముతున్నాను. మా అన్వేషణ కొనసాగుతోంది అని కేంద్ర మంత్రి చెప్పారు. గయానాలోని చమురు నిల్వలతో పోల్చదగిన చమురు నిల్వల్ని అండమాన్ ప్రాంతంలో భారత్ కనుగొనగలిగితే నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ నుండి ఇరవై ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా రూపాంతరం చెందగలదని ఆయన అన్నారు. ఈ మొత్తం వ్యవహారంలో గయానాతో పోల్చడానికి చాలా పెద్ద రీజనే ఉంది. ఒకప్పుడు గయానా చాలా పేద దేశం. దక్షిణ అమెరికాలోని అత్యంత పేద దేశాల్లో గయానాది రెండో స్థానం. అలాంటి దేశ తలరాత మార్చేసింది భారీ ఎత్తున బయటపడిన చమురు నిక్షేపాలే. అంతెందుకు, భారత్ సైతం గయానా నుంచి క్రూడాయిల్ దిగుమతులకు ప్లాన్ చేస్తోంది. దక్షిణ అమెరికాలోని సురినామ్, వెనిజులా మధ్య ఉన్న ఒక చిన్న దేశమే గయానా. ఇప్పుడు కేవలం ఎనిమిది లక్షల మంది జనాభా ఉంటారు. మొదట డచ్ కాలనీ అయిన ఈ దేశంలో ఎక్కువగా చెరకు పండేది. పంతొమ్మిది వందల అరవై ఆరులో బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి స్వతంత్ర దేశంగా మారింది. రెండు వేల పదిహేనులో అమెరికాకు చెందిన చమురు సంస్థ ఎక్సాన్ మొబిల్ సంస్థ ఆ దేశ తీర ప్రాంతంలో భారీ చమురు క్షేత్రాలు గుర్తించింది. ఆ తర్వాత ఎక్సాన్ మొబిల్, అమెరికన్ హెస్, చైనాకు చెందిన సిఎన్ఓఓసి సంస్థ కలిసి ఏర్పాటు చేసిన ఒక కన్సార్షియం గయానా తీరంలో రెండు వందల కిలోమీటర్లకు పైగా పరిధిలో చమురు బావుల్ని తవ్వింది. ఇక్కడ సుమారు పదకొండు బిలియన్ బ్యారెళ్ల చమురు నిల్వలు ఉన్నట్లు మొదట గుర్తించారు. ఈ నిల్వలు పదిహేడు బిలియన్ బ్యారెళ్ల వరకు ఉండొచ్చని ఇటీవలి అంచనాలు తేల్చాయి. బ్రెజిల్ మొత్తం చమురు నిల్వలు సుమారు పద్నాలుగు బిలియన్ బ్యారెళ్లు కాగా గయానా నిల్వలు అంతకంటే ఎక్కువ ఉండొచ్చని నివేదికలు తేల్చాయి. ఐఎంఎఫ్ అంచనా ప్రకారం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు మధ్య ఆ దేశ జీడిపి ఐదు పాయింట్ ఒకటి ఏడు నుంచి పద్నాలుగు పాయింట్ ఏడు బిలియన్ అమెరికన్ డాలర్లకు చేరుకుంది. అంటే నూట ఎనభై నాలుగు శాతం పెరిగింది. అలా అనుకోకుండా బయటపడ్డ క్రూడ్ నిక్షేపాలు గయానా తలరాతను మార్చేశాయి. ఇప్పుడు అండమాన్ నికోబార్ సముద్రం రూపంలో భారత్కు అలాంటి జాక్పాటే తగలబోతోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని లక్ష్యంగా పెట్టుకుంది. కానీ అంతర్జాతీయ పరిణామాలు భారత లక్ష్యాన్ని వెనక్కి నెట్టేస్తున్నాయి. అందుకు యుద్ధాలే ప్రధాన కారణం. ప్రస్తుతం భీకర రూపు దాలుస్తున్న ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం కూడా భారత లక్ష్యానికి ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. ఇరాన్ నుంచి మనం పెద్ద మొత్తంలో చమురును నేరుగా దిగుమతి చేసుకోనప్పటికీ పరోక్షంగా మన ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడనుంది. ప్రపంచ చమురు ఉత్పత్తిదారులలో ఇరాన్ కీలకంగా ఉండడమే కారణం. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న వివాదం ఇప్పటికే చమురు మార్కెట్ను దెబ్బతీసింది. ముడి క్రూడ్ ధరలు పదకొండు శాతానికి పైగా పెరిగాయి. బ్రెంట్ ముడి చమురు బ్యారెల్కు డెబ్బై ఐదు పాయింట్ మూడు రెండు డాలర్లకు ఎగబాకింది. వెస్ట్ టెక్సస్ ఇంటర్మీడియట్ బ్యారెల్కు డెబ్బై మూడు పాయింట్ నాలుగు రెండు డాలర్లకు చేరుకుంది. యుద్ధం మరింత తీవ్రమైతే ముడి చమురు ధరలు మరింత పెరగచ్చు. ఇది భారత క్రూడ్ దిగుమతి ఖర్చులపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. ఫలితంగా భారత్లో petrol, diesel, L P G, aviation turbine ఇంధనంతో సహా ఇంధన ధరలు భారీగా పెరగచ్చు.
అదే అండమాన్ సముద్రంలో చమురు నిక్షేపాలు చేతికందితే ఎవరిపైనా ఆధారపడాల్సిన అవసరం ఉండదు. పైగా రవాణా ఇబ్బందులు ఉండవు. అప్పుడు భారత్ లక్ష్యంగా పెట్టుకున్న అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థ లక్ష్యాన్ని చేరుకోవడం ఈజీ అవుతుంది. రెండు వేల నలభై ఏడు వరకు ఆగవలసిన అవసరం కూడా ఉండదు. సో అంతా అనుకున్నట్టు జరిగితే ఇండియాస్ టైం స్టార్ట్ అయినట్టే.
గయానా ఐదేళ్ల క్రితం దక్షిణ అమెరికాలోని అత్యంత పేద దేశాల్లో రెండో స్థానంలో ఉన్న దేశం. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఒకటిగా మారిపోయింది. ఆ మార్పునకు కారణం భారీ ఎత్తున చమురు నిల్వలు బయటపడటమే. ఇప్పుడు ఇండియాలో కూడా అదే జరగబోతోంది. ఐదేళ్ల క్రితం గయానా తలరాతను చమురు నిల్వలు ఎలా మార్చేశాయో, అండమాన్ నికోబార్ సముద్రంలో బయటపడ్డ చమురు నిల్వలు ఇప్పుడు భారత తలరాతను అలాగే మార్చబోతున్నాయి. అంతా అనుకున్నట్లు జరిగితే మూడు పాయింట్ ఏడు ట్రిలియన్ డాలర్లుగా ఉన్న భారత ఆర్థిక వ్యవస్థ ఒక్కసారిగా ఇరవై ట్రిలియన్ డాలర్లుగా మారుతోంది. ఇంతకు అండమాన్ నికోబార్ సముద్రంలో క్రూడ్ ఆయిల్ నిల్వలను ఎలా గుర్తించారు? ఆ చమురు నిల్వలు భారత తలరాతను ఎలా మార్చబోతున్నాయి? Watch this.
Andaman Nicobar సముద్రంలో చమురు నిక్షేపాల గుర్తింపు. భారత తలరాత మారిపోయే టైం వచ్చిందన్న మోడీ సర్కార్. భారీ చమురు నిక్షేపాలు ఇండియా తలరాతను మార్చేస్తాయా? భారతదేశ ఆర్థిక బండి కదలాలంటే ఇంధనం తప్పనిసరి. మన దేశంలో ముడి ఇంధనం, పెట్రోలియం ఉత్పత్తులకు పెరుగుతున్న డిమాండ్ కారణంగా ముడి చమురు అవసరం ఏటికేడు విపరీతంగా పెరుగుతోంది. ఫలితంగా ముడి చమురు అవసరాల భర్తీ కోసం దిగుమతులపై ఆధారపడము పెరుగుతోంది. దేశీయంగా ముడి చమురు ఉత్పత్తి అతి స్వల్పంగా ఉండడం వల్ల దిగుమతుల వైపు చూడక తప్పట్లేదు. ఆధారపడాల్సిన అవసరం అంతకంతకు పెరుగుతూనే ఉంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో దేశీయ ముడి చమురు అవసరాల్లో ఎనభై ఏడు పాయింట్ మూడు శాతం దిగుమతుల ద్వారా భర్తీ అయింది. దీనికి ముందు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో ఇది ఎనభై ఐదు పాయింట్ ఐదు శాతంగా ఉంది. ముడి చమురు దిగుమతులకు సంబంధించి మునుపటి గణాంకాలు పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో దేశ అవసరాల్లో ఎనభై నాలుగు పాయింట్ నాలుగు శాతాన్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నాం. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఎనభై ఐదు శాతం, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎనభై మూడు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. ముడి చమురు దిగుమతి గణాంకాలు పెట్రోలియం ఉత్పత్తుల దేశీయ వినియోగంపై ఆధారపడి ఉంటాయి. దీనిలో పెట్రోలియం ఉత్పత్తుల ఎగుమతుల లెక్కలు ఉండవు, ఎందుకంటే అవి దేశీయ డిమాండ్కు ప్రాతినిధ్యం వహించవు. సంవత్సరానికి రెండు వందల యాభై మిలియన్ టన్నుల ముడి చమురు శుద్ధి సామర్థ్యం ఉన్న భారత్ ప్రపంచంలో మూడో అతి పెద్ద ముడి చమురు వినియోగదారు అండ్ అగ్ర దిగుమతి దేశాల్లో ఒకటి. అభివృద్ధి చెందిన దేశంగా అవతరించడానికి అతి పెద్ద అడ్డంకి ఇదే. అదే మన దేశంలోనే మన అవసరాలకు తగినంత చమురు ఉత్పత్తి జరిగితే కేంద్ర పెట్రోలియం సహజవాయువు శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఈ శుభవార్తే చెప్పారు ఈ శుభవార్తే చెప్పారు.
ఇండియన్ ఎక్స్ప్రెస్తో ఇటీవల పూరి మాట్లాడారు. అండమాన్ సముద్రంలో భారత్ అతిపెద్ద చమురు నిల్వల్ని కనుగొనే దశలో ఉందని వెల్లడించారు. గయానాలోని చమురు నిల్వలకు సమానంగా ఈ క్రూడ్ నిల్వలు ఉన్నట్లు చెప్పారు. గయానాలో హెచ్ కార్పొరేషన్ సిఎన్ఓఓసి భారీ స్థాయిలో చమురు నిక్షేపాలను కనిపెట్టింది. చమురు నిల్వల ప్రకారం గయానా ప్రపంచంలో పదిహేడో స్థానంలో ఉంది. పదకొండు పాయింట్ ఆరు బిలియన్ బ్యారెళ్ల చమురు, గ్యాస్ ఉన్నట్లు అంచనా. గయానాతో పోల్చదగిన చమురు నిల్వలు అండమాన్ సముద్రంలో కనుగొంటే భారత్ తలరాత మారిపోతుంది. మనం ఇతర దేశాలపై ఆధారపడడం తగ్గడంతో పాటు విదేశీ మారక నిల్వలు పెరగడం, దేశ ఆర్థిక వ్యవస్థ మరింత దూసుకువెళ్తుంది. భారత్లో అస్సాం, గుజరాత్, రాజస్థాన్, ముంబై హై, కృష్ణా గోదావరి బేసిన్ ముడి చమురు దొరికే కొన్ని ప్రదేశాలు. విశాఖ, మంగళూరు, పాదూరు ప్రాంతాల్లో కూడా వ్యూహాత్మక నిల్వలు ఉన్నాయి. అండమాన్ నికోబార్ దీవులలో చమురు, గ్యాస్ కోసం భారత్ చాలా కాలంగా అన్వేషిస్తోంది. ఆయిల్ ఇండియా, ఓఎన్జీసీ కంపెనీలు అండమాన్ నికోబార్ తదితర ప్రాంతాల్లో డ్రిల్లింగ్ చేపడుతున్నాయి. అండమాన్ సముద్రంలో గయానా లాంటి ప్రధాన రిజర్వును కనుగొనడంలో కొంత సమయం దూరంలో మాత్రమే ఉన్నామని నేను నమ్ముతున్నాను. మా అన్వేషణ కొనసాగుతోంది అని కేంద్ర మంత్రి చెప్పారు. గయానాలోని చమురు నిల్వలతో పోల్చదగిన చమురు నిల్వల్ని అండమాన్ ప్రాంతంలో భారత్ కనుగొనగలిగితే నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ నుండి ఇరవై ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా రూపాంతరం చెందగలదని ఆయన అన్నారు. ఈ మొత్తం వ్యవహారంలో గయానాతో పోల్చడానికి చాలా పెద్ద రీజనే ఉంది. ఒకప్పుడు గయానా చాలా పేద దేశం. దక్షిణ అమెరికాలోని అత్యంత పేద దేశాల్లో గయానాది రెండో స్థానం. అలాంటి దేశ తలరాత మార్చేసింది భారీ ఎత్తున బయటపడిన చమురు నిక్షేపాలే. అంతెందుకు, భారత్ సైతం గయానా నుంచి క్రూడాయిల్ దిగుమతులకు ప్లాన్ చేస్తోంది. దక్షిణ అమెరికాలోని సురినామ్, వెనిజులా మధ్య ఉన్న ఒక చిన్న దేశమే గయానా. ఇప్పుడు కేవలం ఎనిమిది లక్షల మంది జనాభా ఉంటారు. మొదట డచ్ కాలనీ అయిన ఈ దేశంలో ఎక్కువగా చెరకు పండేది. పంతొమ్మిది వందల అరవై ఆరులో బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి స్వతంత్ర దేశంగా మారింది. రెండు వేల పదిహేనులో అమెరికాకు చెందిన చమురు సంస్థ ఎక్సాన్ మొబిల్ సంస్థ ఆ దేశ తీర ప్రాంతంలో భారీ చమురు క్షేత్రాలు గుర్తించింది. ఆ తర్వాత ఎక్సాన్ మొబిల్, అమెరికన్ హెస్, చైనాకు చెందిన సిఎన్ఓఓసి సంస్థ కలిసి ఏర్పాటు చేసిన ఒక కన్సార్షియం గయానా తీరంలో రెండు వందల కిలోమీటర్లకు పైగా పరిధిలో చమురు బావుల్ని తవ్వింది. ఇక్కడ సుమారు పదకొండు బిలియన్ బ్యారెళ్ల చమురు నిల్వలు ఉన్నట్లు మొదట గుర్తించారు. ఈ నిల్వలు పదిహేడు బిలియన్ బ్యారెళ్ల వరకు ఉండొచ్చని ఇటీవలి అంచనాలు తేల్చాయి. బ్రెజిల్ మొత్తం చమురు నిల్వలు సుమారు పద్నాలుగు బిలియన్ బ్యారెళ్లు కాగా గయానా నిల్వలు అంతకంటే ఎక్కువ ఉండొచ్చని నివేదికలు తేల్చాయి. ఐఎంఎఫ్ అంచనా ప్రకారం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు మధ్య ఆ దేశ జీడిపి ఐదు పాయింట్ ఒకటి ఏడు నుంచి పద్నాలుగు పాయింట్ ఏడు బిలియన్ అమెరికన్ డాలర్లకు చేరుకుంది. అంటే నూట ఎనభై నాలుగు శాతం పెరిగింది. అలా అనుకోకుండా బయటపడ్డ క్రూడ్ నిక్షేపాలు గయానా తలరాతను మార్చేశాయి. ఇప్పుడు అండమాన్ నికోబార్ సముద్రం రూపంలో భారత్కు అలాంటి జాక్పాటే తగలబోతోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని లక్ష్యంగా పెట్టుకుంది. కానీ అంతర్జాతీయ పరిణామాలు భారత లక్ష్యాన్ని వెనక్కి నెట్టేస్తున్నాయి. అందుకు యుద్ధాలే ప్రధాన కారణం. ప్రస్తుతం భీకర రూపుదాలుస్తున్న ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం కూడా భారత లక్ష్యానికి ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. ఇరాన్ నుంచి మనం పెద్ద మొత్తంలో చమురును నేరుగా దిగుమతి చేసుకోనప్పటికీ పరోక్షంగా మన ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడనుంది. ప్రపంచ చమురు ఉత్పత్తిదారులలో ఇరాన్ కీలకంగా ఉండడమే కారణం. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న వివాదం ఇప్పటికే చమురు మార్కెట్ను దెబ్బతీసింది. ముడి క్రూడ్ ధరలు పదకొండు శాతానికి పైగా పెరిగాయి. బ్రెంట్ ముడి చమురు బ్యారెల్కు డెబ్బై ఐదు పాయింట్ మూడు రెండు డాలర్లకు ఎగబాకింది. వెస్ట్ టెక్సస్ ఇంటర్మీడియట్ బ్యారెల్కు డెబ్బై మూడు పాయింట్ నాలుగు రెండు డాలర్లకు చేరుకుంది. యుద్ధం మరింత తీవ్రమైతే ముడి చమురు ధరలు మరింత పెరగచ్చు. ఇది భారత క్రూడ్ దిగుమతి ఖర్చులపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. ఫలితంగా భారత్లో petrol, diesel, L P G, aviation turbine ఇంధనంతో సహా ఇంధన ధరలు భారీగా పెరగచ్చు. అదే అండమాన్ సముద్రంలో చమురు నిక్షేపాలు చేతికందితే ఎవరిపైనా ఆధారపడాల్సిన అవసరం ఉండదు. పైగా రవాణా ఇబ్బందులు ఉండవు. అప్పుడు భారత్ లక్ష్యంగా పెట్టుకున్న అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థ లక్ష్యాన్ని చేరుకోవడం ఈజీ అవుతుంది. రెండు వేల నలభై ఏడు వరకు ఆగవలసిన అవసరం కూడా ఉండదు. సో అంతా అనుకున్నట్టు జరిగితే ఇండియాస్ టైం స్టార్ట్ అయినట్టే.
గయానా ఐదేళ్ల క్రితం దక్షిణ అమెరికాలోని అత్యంత పేద దేశాల్లో రెండో స్థానంలో ఉన్న దేశం. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఒకటిగా మారిపోయింది. ఆ మార్పునకు కారణం భారీ ఎత్తున చమురు నిల్వలు బయటపడటమే. ఇప్పుడు ఇండియాలో కూడా అదే జరగబోతోంది. ఐదేళ్ల క్రితం గయానా తలరాతను చమురు నిల్వలు ఎలా మార్చేశాయో, అండమాన్ నికోబార్ సముద్రంలో బయటపడ్డ చమురు నిల్వలు ఇప్పుడు భారత తలరాతను అలాగే మార్చబోతున్నాయి. అంతా అనుకున్నట్లు జరిగితే మూడు పాయింట్ ఏడు ట్రిలియన్ డాలర్లుగా ఉన్న భారత ఆర్థిక వ్యవస్థ ఒక్కసారిగా ఇరవై ట్రిలియన్ డాలర్లుగా మారుతోంది. ఇంతకు అండమాన్ నికోబార్ సముద్రంలో క్రూడ్ ఆయిల్ నిల్వలను ఎలా గుర్తించారు? ఆ చమురు నిల్వలు భారత తలరాతను ఎలా మార్చబోతున్నాయి? Watch this.
Andaman Nicobar సముద్రంలో చమురు నిక్షేపాల గుర్తింపు. భారత తలరాత మారిపోయే టైం వచ్చిందన్న మోడీ సర్కార్. భారీ చమురు నిక్షేపాలు ఇండియా తలరాతను మార్చేస్తాయా? భారతదేశ ఆర్థిక బండి కదలాలంటే ఇంధనం తప్పనిసరి. మన దేశంలో ముడి ఇంధనం, పెట్రోలియం ఉత్పత్తులకు పెరుగుతున్న డిమాండ్ కారణంగా ముడి చమురు అవసరం ఏటికేడు విపరీతంగా పెరుగుతోంది. ఫలితంగా ముడి చమురు అవసరాల భర్తీ కోసం దిగుమతులపై ఆధారపడము పెరుగుతోంది. దేశీయంగా ముడి చమురు ఉత్పత్తి అతి స్వల్పంగా ఉండడం వల్ల దిగుమతుల వైపు చూడక తప్పట్లేదు. ఆధారపడాల్సిన అవసరం అంతకంతకు పెరుగుతూనే ఉంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో దేశీయ ముడి చమురు అవసరాల్లో ఎనభై ఏడు పాయింట్ మూడు శాతం దిగుమతుల ద్వారా భర్తీ అయింది. దీనికి ముందు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో ఇది ఎనభై ఐదు పాయింట్ ఐదు శాతంగా ఉంది. ముడి చమురు దిగుమతులకు సంబంధించి మునుపటి గణాంకాలు పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో దేశ అవసరాల్లో ఎనభై నాలుగు పాయింట్ నాలుగు శాతాన్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నాం. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఎనభై ఐదు శాతం, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎనభై మూడు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. ముడి చమురు దిగుమతి గణాంకాలు పెట్రోలియం ఉత్పత్తుల శాతంగా ఉంది. ముడి చమురు దిగుమతులకు సంబంధించి మునుపటి గణాంకాలు పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో దేశ అవసరాల్లో ఎనభై నాలుగు పాయింట్ నాలుగు శాతాన్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నాం. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఎనభై ఐదు శాతం, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎనభై మూడు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. ముడి చమురు దిగుమతి గణాంకాలు పెట్రోలియం ఉత్పత్తుల దేశీయ వినియోగంపై ఆధారపడి ఉంటాయి. దీనిలో పెట్రోలియం ఉత్పత్తుల ఎగుమతుల లెక్కలు ఉండవు, ఎందుకంటే అవి దేశీయ డిమాండ్కు ప్రాతినిధ్యం వహించవు. సంవత్సరానికి రెండు వందల యాభై మిలియన్ టన్నుల ముడి చమురు శుద్ధి సామర్థ్యం ఉన్న భారత్ ప్రపంచంలో మూడో అతి పెద్ద ముడి చమురు వినియోగదారు అండ్ అగ్ర దిగుమతి దేశాల్లో ఒకటి. అభివృద్ధి చెందిన దేశంగా అవతరించడానికి అతి పెద్ద